V S double nine news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కీసర మండలం కేంద్రంలో ఉన్న సనత్ నగర్ కూకట్పల్లి గురుకుల పాఠశాలను రాత్రి ఆకస్మికంగా వచ్చి సందర్శించారు ఆరోగ్య శాఖ ప్రిన్సిపల్ కార్యదర్శి క్రిస్టియానా. ప్రిన్సిపల్ కార్యదర్శికి పుష్పగుచ్చమించి స్వాగతం పలికారు మేడ్చల్ జిల్లా అడిషనల్ కలెక్టర్ రాధికా గుప్తా. అనంతరం పాఠశాలలో నైట్ క్లాసులో చదువుకుంటున్న విద్యార్థులతో కాసేపు మాట్లాడారు ప్రిన్సిపల్ ఇక కార్యదర్శి క్రిస్టియానా. పిల్లలు మీరు భవిష్యత్తులో మీరు మంచిగా చదువుకోవాలని, అలాగే మంచి ఉన్నతమైన స్థాయికి ఎదగాలన్నారు.